అందరికీ నమస్కారం. సుందరకాండలోని ఈ ప్రత్యేకమైన 48వ సర్గ మీ అందరికీ అందిస్తున్నాం gk telugu talkies ద్వారా. దయచేసి ఈ సర్గని మొదటి నుంచి చివరి దాకా తప్పకుండా విని ఆ హనుమంతుడి కృపకు పాత్రులవుతారని, మీకున్న అనేక సమస్యలు, దోషాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా హనుమంతుడి దయతో తప్పకుండా తీరుతాయి. ఇది నా స్వీయ అనుభవం. అందుకనే ఈ ప్రత్యేకమైన సర్గ మీ అందరికీ వినడానికి వీలుగా చదువుకోలేని వారికి అందించాలనే తాపత్రయంతో ఈరోజు మీ అందరికీ అందిస్తున్నాను. jaisriram. తప్పకుండా మొదటి నుంచి చివరిదాకా వినండి. చదవగలిగేవారు శ్లోకాలతోటి సహా ప్రతి నిత్యం చదువుకుంటే అత్యుత్తమ ఫలితాలు అందుతాయి. ప్రత్యేకించి mithuna rasi వారికి ఇది ఒక బహుమతి. <laughs> ఎందుకంటే నాది mithuna rasi. ఈవేళ రేపు ఎన్నో ఎన్నో రకరకాల జ్యోతిష్య ఫలితాలు యూట్యూబ్లో చూస్తున్నాం. ఈరోజు కోట్లకు అధిపతి అంటారు, మరుక్షణంలో ఇంక లేదు నువ్వు బికారి అంటారు. ఎంతోమంది mithuna rasi వారు, నా తోటివారు, సాటివారు ఎంతో రకంగా రకరకాలుగా బాధపడుతున్నవి నేను కామెంట్స్ రూపంలో అనేక చోట్ల చదివి వారికి మనోధైర్యం ఇవ్వాలని, అది ఆ హనుమంతుడి ద్వారానే ఇవ్వాలని. ఎందుకంటే వాయు వేగంతో భక్తులను ఆదుకునేవాడు హనుమంతుడు. అందుకని మీకు ఈ వీడియో ప్రత్యేకించి తప్పకుండా భక్తితో విశ్వాసంతో ఇది మొదటి నుంచి చివరి దాకా చూడండి. ఎటువంటి పూజలకి, వ్రతాలకి లేదా జ్యోతిష్యాలకి దేనికి మీరు అనవసర ఖర్చు పెట్టనవసరం లేదు. ఆ హనుమంతుడు వాయు వేగంతో వచ్చి మిమ్మల్ని తప్పక ఆదుకుంటాడు. jaisriram.
సుందరకాండము 48వ సర్గ. హనుమంతుడు బ్రహ్మాస్త్రానికి బద్ధుడవడం. ఈ ప్రత్యేక భాగం వినినంతనే జీవితంలో అనేక కష్టాలు తొలగిపోయి విజయం సిద్ధిస్తుంది. jaisriram. హనుమంతుడి చేతిలో అక్షకుమారుడు హృదయ విదారకంగా మరణించాడనే వార్త రావణుడు విన్నాడు. అతడు దుఃఖాన్ని దిగమృంగి మనస్సును దిటవు చేసుకుని క్రుద్ధుడై దేవేంద్రునితో సమాన పరాక్రమవంతుడైన ఇంద్రజిత్తుని చూస్తూ ఇలా ఆదేశమిచ్చాడు.
కుమారా, శస్త్రాస్త్ర ప్రయోగంలో నువ్వు సర్వశ్రేష్ఠుడవు. సురులకు అసురులకు కూడా దుఃఖాన్ని వాటిల్లజేసిన మేటివి. బ్రహ్మదేవుని తపస్సుచే మెప్పించి పెక్కు దివ్యాస్త్రాలను సముపార్జించావు. నీ రణ కౌశలాన్ని ఇంద్రాది దేవతలు సైతం చవిచూసే ఉన్నారు. అసురులు, దేవేంద్రుని అండలో ఉన్న సురులు, మరుద్గణాలు సైతం నీ అస్త్ర సంపత్తి ముందు యుద్ధరంగంలో నిలబడలేక పరుగులెత్తారు గదా. ముల్లోకాలలోనూ నీ చేతుల్లో పరాజితుడు కానివాడు మచ్చుకి ఒక్కడు కూడా లేడు. నీ భుజ బల పరాక్రమాలు, అపారమైన తపో బలము నీకు సదా రక్షా కవచాలుగా విరాజిల్లుతున్నాయి. సమయ సందర్భాలకు అనుగుణంగా కార్యాన్ని సాధించడంలో నువ్వు ప్రజ్ఞాశాలివి. యుద్ధంలో నువ్వు ప్రదర్శించే పరాక్రమానికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. బుద్ధి కౌశలంతో వివేచించి నువ్వు సాధించలేని కార్యం కూడా ఏదీ లేదు. నీ శస్త్రాస్త్ర పాటవం, బల పరాక్రమాల గురించి తెలియని వాడు ముల్లోకాలలో ఎవడూ లేడు. తపోబల సంపత్తిలోనూ బల పరాక్రమాలలోనూ శస్త్రాస్త్ర ప్రయోగ కౌశలంలోనూ నువ్వు నాకు సమానుడవు. యుద్ధరంగంలో నువ్వు నిలబడితేనే చాలు, విజయం తథ్యమని గట్టి నమ్మకం కలిగి నిశ్చింతగా ఉంటాను. కింకరులు యావన్మంది, జంబుమాలి, మహావీరులైన అమాత్యుల పుత్రులు 7, ప్రధాన సేనానులు 5, రథ గజ తురగ పదాతులతో సహా రణరంగంలో మృత్యువాత పడ్డారు. నీకు సోదరుడు, మనందరికీ ప్రీతి పాత్రుడు అయిన అక్షకుమారుడు కూడా మరణించాడు. ఓ శత్రు సంహారక, నీ బల శౌర్యాల పట్ల నాకు ఉన్నంత నమ్మకం ఎన్నడూ వారిలో ఉన్నది లేదు. ఓ వివేకవంతుడా, ముందుగా ఆ వానరుని బల పరాక్రమాలను పరిశీలించు. పిదప నీ బలాన్ని పరిగణించుకుని ఈ పరిస్థితిలో ఏం చేయాలో అందుకు అనుగుణంగా నీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించు.
అస్త్రవేత్తలలో అగ్రగణ్యుడా, శత్రువులను అనగద్రొక్కే సామర్థ్యం గల నువ్వు మన సేనలు నశించని తీరులో ఎత్తుగడలను పన్ని నీ బలాన్ని, శత్రువు బల పరాక్రమాలను సమీక్షించుకొని కర్తవ్యం నిర్వహించు. ఓ వీరాది వీరుడా, ఏకకాలంలో విస్తారమైన సేనా సమూహాన్ని ఇట్టే ధ్వంసం చేయగల సామర్థ్యం ఆ ప్రత్యర్థి వానరునికి ఉంది. కనుక సైన్యంతో పోవడం ప్రయోజనకరం కాదు. వజ్రాయుధం కూడా అతని మీద పని చెయ్యదు. వాయువు వేగం కూడా అతడి ముందు దిగదుడిపే. అతడు ప్రజ్వలిస్తున్న అగ్ని. సాధారణ యుద్ధ పద్ధతులు అతడి విషయంలో వ్యర్థం. నేను చెప్పిన విషయాలను గురించి బాగా యోచించి ఆత్మస్థైర్యంతో ఏం చేయాలో తీర్మానించుకో. కఠోర తపశ్చర్యలతో నువ్వు సముపార్జించుకున్న దివ్యాస్త్రాలను స్మరించుకుని పోరాటానికి ఉద్యమించు. నిర్దుష్టంగా కార్య సాధనను పూర్తి చెయ్యి. నీ పట్ల గల ప్రేమానురాగాల దృష్ట్యా నిన్ను యుద్ధానికి పంపడం నాకు సముచితంగా తోచడం లేదు. కానీ రాజుగా నా కర్తవ్య పాలనను అనుసరించి ఇలా చేయడం ధర్మ విరుద్ధం కాదు. ఓ శత్రు సంహారక, యుద్ధరంగంలో వివిధ శస్త్రాస్త్ర ప్రయోగంలో కోవిదుడై ఉండాలి. అంతేకాదు, యుద్ధంలో విజయాన్నే ఆకాంక్షిస్తూ దానిని అంతిమ లక్ష్యంగా పరిగణించాలి. మహావీరుడు, దేవతలకు ధీటైన దివ్య ప్రభావం గలవాడు అయిన ఇంద్రజిత్తు తండ్రి హితవచనాలను సావధానంగా ఆలకించి యుద్ధం చేయడానికి కృత నిశ్చయుడై తండ్రి అయిన రావణునికి ప్రదక్షిణ చేశాడు. తరువాత తన ఆత్మీయులందరూ ప్రశంసిస్తుండగా ఇంద్రజిత్తు సమధికోత్సాహంతో రణోన్మత్తుడై రణరంగానికి బయలుదేరాడు. శోభాయుక్తుడు, తామర రేకుల వంటి కన్నులు గలవాడు, మహా తేజస్శాలి, రావణుని కుమారుడు అయిన ఇంద్రజిత్తు పర్వకాలంలో సముద్రంలా ఉప్పొంగుతూ యుద్ధానికి వెళ్ళడానికి ఉద్యుక్తుడయ్యాడు.
ఇంద్రునితో సమాన పరాక్రమం గల ఇంద్రజిత్తు గమనానికి అడ్డులేని రథాన్ని అధిరోహించాడు. ఆ రథానికి గరుత్మంతునికి ధీటైన వేగం గల తెల్లని వాడి అయిన కోరలున్న 4 సింహాలు పూంచబడ్డాయి. రథికుడు ధనుర్ధారులలో సర్వశ్రేష్ఠుడు, శస్త్రాస్త్ర ప్రయోగంలో కోవిదుడు, అస్త్ర విద్యలో పారంగతుడు అయిన ఇంద్రజిత్తు తన రథం మీద అమిత వేగంగా హనుమంతుడు ఉన్న అశోకవన ముఖ ద్వారం వద్దకు వెళ్ళాడు. ఇంద్రజిత్తు రథ చక్రాల చప్పుళ్ళు, అతడి ధనుష్టాంకారము విని తనకు దీటైన మహావీరుడు ఎప్పటికన్నా యుద్ధానికి వస్తున్నాడని హనుమంతుడు సంతోషపడ్డాడు. యుద్ధ విద్యలో పారంగతుడైన ఇంద్రజిత్తు మహత్తరమైన ధనస్సును, వాడి అయిన ములుకులు గల బాణాలను చేతబట్టి హనుమంతుని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. సమరోత్సాహభరితుడై ధనుర్బాణాలు ధరించి ఇంద్రజిత్తు యుద్ధానికి ఉద్యుక్తుడవుతుండగా దిక్కులు పిక్కటిల్లాయి. క్రూర మృగాలు పెక్కు విధాలుగా అరవసాగాయి. ఆ సమయంలో నాగులు, యక్షులు, జ్యోతిష్ చక్రంలో సంచరించే మహర్షులు, సిద్ధులు అక్కడ గుమిగూడారు. వీరే కాక పక్షి సముదాయాలు పెద్ద సంఖ్యలో ఆకాశంలో గుంపులు కట్టి బిగ్గరగా గీపెట్టి సంతోషంతో అరవసాగాయి. అమిత వేగంగా రథం మీద తనను సమీపిస్తున్న ఇంద్రజిత్తును చూసి హనుమంతుడు ఉత్సాహంతో సింహనాదం చేసి తన శరీర పరిమాణాన్ని మరింతగా పెంచాడు. ఇంద్రజిత్తు తన దివ్య రథంలో సుస్థిరుడై కూర్చుని అద్భుతమైన తన ధనస్సును చేతబట్టి హనుమంతుని సింహనాదానికి ప్రతిస్పందనగా పిడుగుపాటు ధ్వని వెలువడేలా ధనుష్టాంకారం చేశాడు. మహాపరాక్రమవంతులు, యుద్ధోద్ధతిలో ఊహించని వేగం గలవారు, రణభయం లేనివారు అయిన ఆ హనుమంతుడు, ఇంద్రజిత్తు ఇద్దరు బద్ధ శత్రువులైన దేవేంద్ర రాక్షసేంద్రుల చందాన చండ ప్రచండంగా పోరుకు తలపడ్డారు. అమేయ బల పరాక్రమాలు సంతరించుకున్నవాడు, తన దేహాన్ని బాగా పెంచినవాడు అయిన హనుమంతుడు మహారథుడు, ధనుర్ధారి, రణకోవిదుడు అయిన ఆ ఇంద్రజిత్తు ప్రయోగిస్తున్న శరపరంపరలను వృధా గావిస్తూ ఆకాశంలో సంచరించసాగాడు. అది చూసి శత్రు సంహారకుడిగా ఖ్యాతిగాంచిన ఇంద్రజిత్తు వాడి మునగల పొడవైనవి, మేలైన రెక్కలతో ఉన్నవి, బంగారంతో చేయబడి చిత్రంగా ఉన్న పొన్నులు గలవి, కొంచెం వంగిన అగ్రభాగం గలవి, వజ్రపాతం వంటి వేగం గలవి అయిన బాణాలను హనుమంతునిపై ప్రయోగించాడు. అప్పుడు ఇంద్రజిత్తు రథచక్రాల సవ్వడిని, మృదంగ భేరీ పటహములనే వాద్యాల నాదాలను, ధనుష్టంకార శబ్దాన్ని విని హనుమంతుడు మళ్లీ ఆకాశంలో మరింత ఎత్తుకు వెళ్ళి ఎగరసాగాడు. లక్ష్యాన్ని ఛేదిస్తూ బాణప్రయోగం చేయడంలో నిష్ణాతుడైన ఇంద్రజిత్తు లక్ష్యాన్ని నిష్ఫలం కావిస్తూ ఆ వానర శ్రేష్ఠుడు బాణాలు తనకు తగలకుండా వాటి మధ్య వాయు వేగంతో సంచరించసాగాడు. వాయునందనుడైన హనుమంతుడు అలా బాణాలకు అందకుండా కొంతసేపు సంచరించి మళ్ళీ ఇంద్రజిత్తు ముందుకు వచ్చి నిలబడ్డాడు. అతడు బాణ ప్రయోగం చేసేటంతలో హనుమంతుడు తన చేతులు చాచి మళ్ళీ రివ్వున పైకి దాగుడు మూతలు ఆడే చందాన ఎగిరిపోసాగాడు. యుద్ధ రంగంలో ఊహించని గమన వేగం గలవారు రణ కోవిదులు అయిన ఆ ఇద్దరూ సమస్త ప్రాణులకు విస్మయం కలిగించే రీతిలో యుద్ధం చేయసాగారు. ఎంతసేపు గడిచినా హనుమంతుడి బలహీనత ఇంద్రజిత్తుకు అంతుబట్టలేదు. ఇంద్రజిత్తులోని దౌర్బల్యాంశం హనుమంతుడికి తెలియరాలేదు. దేవతలకు దీటైన పరాక్రమవంతులైన ఆ ఇద్దరూ ఒకరికొకరు ఏమాత్రం లొంగని రీతిలో యుద్ధం చేయసాగారు. లక్ష్యాన్ని ఛేదించడంలో ఎన్నడూ గురి తప్పని అమోఘమైన తన బాణాలు ఆ విధంగా వైఫల్యాన్ని చవి చూస్తుండడంతో బాణాలను సంధించి ప్రయోగించడంలో ఏకాగ్రచిత్తుడైన ఆ ఇంద్రజిత్తుకు ఏం చేయాలో పాలు పోక యోచనలో పడ్డాడు. హనుమంతుని చంపడం అసాధ్యమైన కార్యంగా గుర్తించిన ఆ రాక్షస రాజకుమారుడు ఇంద్రజిత్తు కనీసం అతన్ని అదుపులో తెచ్చుకుని బంధించడం ఎలా అనే విషయం గూర్చి తీవ్రంగా యోచించసాగాడు. అస్త్ర విధులలో సర్వశ్రేష్ఠుడు, మహావీరుడు, గొప్ప తేజస్శాలి అయిన ఆ ఇంద్రజిత్తు ఆలోచనలో నుండి తేరుకొని హనుమంతునిపై బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు.
అస్త్రశక్తులను గురించి క్షుణ్ణంగా తెలిసిన భుజబలుడైన ఇంద్రజిత్తు ఆ వానరుని చంపడం అసంభవమని గ్రహించి హనుమంతుణ్ణి బ్రహ్మాస్త్రంచే బంధించాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడి చేష్టలు దక్కి హనుమంతుడు దబ్బున నేల మీద పడిపోయాడు. బ్రహ్మాస్త్ర ప్రభావంచే తాను బంధింపబడ్డట్లు హనుమంతుడు గ్రహించాడు. బ్రహ్మాస్త్ర ప్రభావం మూలంగా తన ఉధృతిని కోల్పోయిన వాడైనప్పటికీ పూర్వం బ్రహ్మదేవుడు తనను అనుగ్రహించిన వైనం గూర్చి తలచుకున్నాడు. బ్రహ్మపరమైన మంత్రాలచే అభిమంత్రింపబడిన బ్రహ్మాస్త్రాన్ని ఇంద్రజిత్తు ప్రయోగించాడని హనుమంతుడు తెలుసుకున్నాడు. వెంటనే పూర్వం బ్రహ్మదేవుడు తనకు ప్రసాదించిన వరాన్ని గుర్తు చేసుకున్నాడు. హనుమంతుడు తనలో ఇలా అనుకున్నాడు: బ్రహ్మ ప్రభావితమైన ఈ బ్రహ్మాస్త్ర బంధాన్ని అతిక్రమించే శక్తి నాకు లేదని భావించి ఇంద్రజిత్తు ఈ అస్త్రాన్ని నాపై సంధించాడు. అయినప్పటికీ కొంతసేపు ఈ అస్త్రానికి కట్టుబడి ఉండడం ఆ బ్రహ్మదేవుని గౌరవించినట్లవుతుంది. బ్రహ్మాస్త్ర ప్రభావాన్ని బ్రహ్మదేవుని అనుగ్రహంతో ఆ అస్త్రబంధం నుండి తనకు తప్పించుకోగల సామర్థ్యం ఉందనే విషయాన్ని బాగా తెలిసిన ఆ హనుమంతుడు తాత్కాలికంగా బ్రహ్మదేవుని ఆదేశానుసారం ఆ అస్త్రానికి కట్టుబడ్డాడు. మళ్ళీ హనుమంతుడు ఇలా అనుకున్నాడు: బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, వాయుదేవుడు నాకు రక్షగా ఉన్నారు కనుక అస్త్రబంధంలో ఉన్నప్పటికీ నేను ఎంత మాత్రమూ భయపడనక్కర్లేదు. ఈ రాక్షసులకు బందీనై ఉండడంలో రాక్షస రాజైన రావణుని కలుసుకుని అతడితో మాట్లాడే గొప్ప అవకాశం నాకు కలుగుతుంది. కాబట్టి వీళ్ళు బంధిస్తారుగాక. శత్రువుల బల పరాక్రమాలను నిర్వీర్యం గావించేవాడు, ముందు వెనుకలు బాగా యోచించి పనులు చక్కబెట్టేవాడు అయిన ఆ హనుమంతుడు కృత నిశ్చయుడై చేష్టలుడిగిన స్థితిలోనే ఉండిపోయాడు. ఇదే అదనుగా రాక్షసులు దగ్గరకు వచ్చి బల ప్రయోగంతో బంధించి భయపెడుతూ ఉంటే హనుమంతుడు బిగ్గరగా కేక పెట్టాడు. శత్రువులకు సింహ స్వప్నమైన హనుమంతుడు అలా కదలా మెదలక ఉండడంతో ఆ రాక్షసులు గట్టివైన జనప నారలతోనూ పేనిన చెట్ల నార చీరలతోనూ అతన్ని బంధించారు.
కనీసం కుతూహలం కొద్దీ అయినా రాక్షస రాజైన రావణుడు తనను చూసే ఉద్దేశంతో రావచ్చునని, అతన్ని ముఖాముఖి కలుసుకోవడానికి అది చక్కని అవకాశమని హనుమంతుడు భావించాడు. ఆ కారణంగా శత్రువులు తనను బెదిరిస్తూ బంధిస్తుంటే కిమ్మనకుండా ఊరకున్నాడు. మహాపరాక్రమవంతుడైన హనుమంతుణ్ణి రాక్షసులు నార చీరలచే బంధించగానే బ్రహ్మాస్త్ర బంధం తొలగిపోయింది. ఇతర సాధనాలచే మళ్లీ బంధించినప్పుడు బ్రహ్మాస్త్ర బంధం వీడిపోతుంది. నారచీరలతో బంధించిన హనుమంతుణ్ణి బ్రహ్మాస్త్రం తన బంధం నుండి విముక్తిని చేయడం ఇంద్రజిత్తు గుర్తించి చింతిస్తూ ఇలా తలపోశాడు. ఇతర సాధనాలతో బంధితుడైన వాడిని బ్రహ్మాస్త్ర బంధం విడిచి పుచ్చుతుంది కదా. అయ్యో, బ్రహ్మాస్త్ర మంత్ర విధానం ఎరుగని మూర్ఖులైన ఈ రాక్షసులు యోచించకుండా ఈ మహత్ కార్యాన్ని వ్యర్థం చేశారు. ఒకసారి బ్రహ్మాస్త్రం నిష్ఫలమైన తరువాత మరో అస్త్రం ఏదీ పని చెయ్యదు. ఇప్పుడు అందరము పెద్ద చిక్కులో పడ్డాం గదా. బ్రహ్మాస్త్ర బంధం నుండి తాను విడివడినట్లు హనుమంతుడు రాక్షసులకు తెలియనివ్వలేదు. కనుక తనను రాక్షసులు బాధిస్తూ బంధించి ఈడ్చుకొని పోతుంటే యథాలాపంగా ఉండిపోయాడు. క్రూరులైన రాక్షసులు పిడికిళ్లతో పొడుస్తూ, కర్రలతో బాదుతూ ఆ వానర వీరుడైన హనుమంతుణ్ణి రాక్షస రాజైన రావణుని సమక్షానికి ఈడ్చుకుపోయారు. వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు బ్రహ్మాస్త్ర బంధం నుండి విడివడ్డాడని, కేవలం నార చీరల జనప నారలచే మాత్రమే అతడు కట్టుబడి ఉన్నాడని ఇంద్రజిత్తుకు బాగా తెలుసు. అయినప్పటికీ రాక్షసులు హనుమంతుణ్ణి ఈడ్చుకుపోతూ ఉండగా ఇంద్రజిత్తు కూడా రావణుని సమక్షంలోకి వెళ్ళాడు. నానా ప్రయాసలు కూర్చి చివరికి బంధింపబడిన మదపు టేనుగు చందాన ఉన్న ఆ హనుమంతుణ్ణి రాక్షసులు తమ రాజైన రావణుని ముందు నిలబెట్టారు. తమ రాజైన రావణుని ముందు నిలబెట్టారు. సభలో కొలువుదీరిన రాక్షస వీరులు తమలో తాము ఇలా అనుకున్నారు: ఇతడెవడు? ఎవరివాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎందుకు వచ్చాడు? లంకలో ఇతడికి ఏం పని? ఇతడి వెనక ఎవరున్నారు?
కోపోద్రేకాలతో ఊగిపోతున్న కొందరు రాక్షసులు ఇతగాణ్ణి చంపండి, సజీవ దహనం చెయ్యండి, భక్షించండి అంటూ ఒకరికొకరు చెప్పుకోసాగారు. మహాత్ముడైన హనుమంతుడు వడిగా రాజమార్గాన్ని దాటి అమూల్య రత్నాలచే అలంకృతమై శోభాయమానంగా ఉన్న రావణుని సభా భవనాన్ని, రావణుని పాదాల సమీపంలో ఆసీనులై ఉన్న వృద్ధులైన అమాత్యులను చూశాడు. అప్పుడు తేజో విరాజమానుడైన రావణుడు సింహాసనం మీద నుండి వికృత రూపులైన రాక్షసులు ఈడ్చుకు వస్తున్న వానర శ్రేష్ఠుడైన హనుమంతుణ్ణి చూశాడు. తేజోబల సమన్వితుడై సూర్యునిలా భాసిస్తున్న రాక్షస రాజైన ఆ రావణుని కపివరేణ్యుడైన హనుమంతుడు కూడా తేరిపార చూశాడు. రోషావేశాలతో కళ్ళు ఎర్రబడగా రావణుడు గుడ్లురుముతూ హనుమంతుణ్ణి నఖశిఖ పర్యంతం పరికించి సభలో కొలువు దీరి ఉన్న అనుభవశీలురైన గుణవంతులైన తన మంత్రివర్యులకు ఇతన్ని గూర్చి ఆరా తీయండి అని ఆదేశమిచ్చాడు. రావణుని ఆదేశాన్ని శిరస వహిస్తూ ఆ మంత్రి పుంగవులు అతడి రాకలోని ఉద్దేశం ఏమిటని ప్రశ్నించగా అందుకు హనుమంతుడు ఇలా జవాబిచ్చాడు. నేను వానర రాజైన సుగ్రీవుడు పంపగా వచ్చిన దూతను. శ్రీమద్వాల్మీకి ramayanమున sundarakandaloని 48వ సర్గ సమాప్తం. ఈ సర్గ ఎవరు పఠించినా వారికి సర్వకార్యములలోనూ విజయం కలిగి అన్ని రకాల రోగబాధలు, శత్రుబాధలు, గ్రహదోషాలు పోయి సుఖశాంతులతో వారి జీవనం ఉంటుందని పెద్దల ఉవాచ. jaisriram.